Hello everyone, welcome to Mounika vantashala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియోలో చాలా అంటే చాలా టేస్టీగా ఉండే గోబీ పువ్వు కీమా కర్రీ వండుకుందాం. క్యాలీఫ్లవర్ని కానీ క్యాబేజీని కానీ ఎక్కువ మంది తినడానికి ఇష్టపడరు కదా, ఎందుకంటే అందులో నుండి ఒక రకమైన స్మెల్ వస్తుంది. కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తే మనం హెల్తీగా తిన్నట్టు కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మనకు కావాల్సిన ఫ్లవర్ని మంచిగా వాష్ చేసుకోవాలి. దీన్ని కట్ చేయకుండా అలానే ఉంచి ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన బౌల్ పెట్టుకొని కొంచెం పసుపు సాల్ట్ వేసి కొంచెం వేడి కానివ్వాలి. ఇలా వాటర్ కొంచెం వేడైన తర్వాత ఫ్లవర్ మొత్తం ఇలా కొద్దిసేపు ఒక 2-3 మినిట్స్ వరకు అలానే ఉంచేయాలి. 2-3 మినిట్స్ తర్వాత తీసేస్తే ఇందులో ఏమైనా పురుగులు అట్లాంటివి ఉంటే పోతాయి అన్నట్టు. తర్వాత ఇలా చాపర్ తీసుకొని మనం కీమాలాగా తురుముకోవాలి. ఈ పెద్ద హోల్స్ ఉన్నాయి చూడండి, దానితో ఇలా చాప్ చేసుకోండి. మనం వాటర్లో క్యాలీఫ్లవర్ని ఉంచడం వలన కొంచెం స్మెల్ కూడా పోతుంది, అంత ఘాటైన స్మెల్ మాత్రం ఉండదు. ఇలా మొత్తం క్యాబేజీని తురుముకోవాలి. కిందికి ఉన్న కాడలు కాకుండా పైన ఫ్లవర్ లాగా ఉంటుంది చూడండి, దాన్నే మొత్తం ఇలా తురుముకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన బౌల్ పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేయాలి. ఆయిల్ మంచిగా వేడి కానివ్వాలి. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత జీలకర్ర, బండ పువ్వు, బిర్యానీ ఆకు వేసుకోండి. ఇవి ఎక్కువగా మసాలాలు పట్టదు, కొంచెం మాత్రమే వేస్తున్నాను. తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసి కాస్త వేగనివ్వాలి. ఆయిల్లో ఆనియన్ ముక్కలు కాస్త వేగి ఇలా ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, మెంతి కూర, కొత్తిమీర వేసి మంచిగా కలుపుకొని ఇవి కూడా కొంచెం సేపు ఆయిల్లో ఫ్రై కానివ్వాలి. ఇదే టైంలో పచ్చి బఠానీ వేసుకొని మరొకసారి కలుపుకోండి. ఇది ఆప్షనల్ మాత్రమే, కానీ వీలైతే వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రము ఈ కర్రీలో. పచ్చి బఠానీ ఆయిల్లో తొందరగానే ఫ్రై అయిపోతుంది, దానికి ఎక్కువ టైం ఏం పట్టదు. ఇప్పుడు కర్రీకి సరిపడా పసుపు వేసి అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయండి. ఇవి అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు మంచిగా కలిపేసుకొని ఆయిల్లో ఫ్రై కానివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చిదనం పోయేంత వరకు.
ఇలా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు వేసి మంచిగా కలుపుకొని ఇవి టమాటా ముక్కలు కూడా మంచిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు తొందరగా వేగాలంటే సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను కర్రీకి సరిపడా సాల్ట్ వేసేస్తున్నాను, మళ్ళీ వేయను కాబట్టి. సాల్ట్ వేసేసి మంచిగా కలుపుకొని మూత పెట్టి టమాటా ముక్కలు మంచిగా స్కిన్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపటికి మూత తీసి చూస్తే టమాటా ముక్కలు మంచిగా ఉడికిపోయాయి. ఇవి నాటు టమాటాలు కాబట్టి తొందరగానే ఉడికిపోతాయి. నాటు టమాటాల వల్ల కూడా కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది హైబ్రిడ్ టమాటాల కన్నా. ఇలా టమాటా ముక్కలు మంచిగా ఉడికిన తర్వాత కర్రీకి సరిపడా కారం యాడ్ చేయండి. అలాగే ధనియా పౌడర్, కొద్దిగా గరం మసాలా వేసుకుంటే చాలా బాగుంటుంది. గరం మసాలా ప్లేస్లో చికెన్ మసాలా కానీ మటన్ మసాలా కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ గరం మసాలా లేకపోతే అలా అయినా వేసుకోవచ్చు. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసిన తర్వాత మంచిగా కలుపుకొని కారం ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఆయిల్ మంచిగా పైనకు వచ్చేస్తుంది. ఇప్పుడు మనము గోబీ కీమాను ఇందులో వేసేయాలి. ఇప్పుడు ఈ క్యాలీఫ్లవర్ కీమాను మొత్తం వేసిన తర్వాత మంచిగా కలుపుకొని మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి మంచిగా కలుపుకొని కొన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. దీనివల్ల మంచిగా ఉడికిపోతుంది ఈ క్యాలీఫ్లవర్ కీమా. మంచిగా కలుపుకొని మూత పెట్టి ఆయిల్ పైనకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. కొద్దిసేపటికి ఇలా ఆయిల్ పైనకు వచ్చేస్తుంది. అంతే, కీమా రెడీ అయినట్టే. లాస్ట్లో కర్రీ దించేస్తాం అనే ముందు కొత్తిమీర చల్లుకొని ఒక 1 మినిట్ ఉడికించుకుంటే సరిపోతుంది. అంతే, tasty tasty cauliflower kheema ready. చాలా బాగుంటుంది ఈ కర్రీ. పర్ఫెక్ట్గా చపాతీలోకి అయితే చాలా చాలా బాగుంటుంది, రైస్లోకి కూడా బాగుంటుంది. కానీ ఎక్కువ మాత్రం చపాతీలోకే పర్ఫెక్ట్ కాంబినేషన్. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe and comment. Thank you so much. వీలైతే ఒక హైప్ ఇచ్చి వెళ్ళండి.